Hello friends, ఈరోజు మనం పది ముఖ్యమైన ప్రశ్నల గురించి మాట్లాడబోతున్నాము. ఒకవేళ ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ మొదటి ప్రశ్న, తాళాల తయారీకి ప్రసిద్ధి చెందిన నగరం ఏది? మీ యొక్క options A Nagpur, B Aligarh, C Mysuru, D Hyderabad. ఈ ప్రశ్నకు సరైన సమాధానం బి అలీఘర్. మీ రెండవ ప్రశ్న, బంగారం కంటే ఖరీదైన కలప ఏది? మీ యొక్క ఆప్షన్స్ ఏ వేప, బి మామిడి, సి వెదురు, డి ఎర్రచందనం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి ఎర్రచందనం. మీ మూడవ ప్రశ్న, అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ మహిళ ఎవరు? మీ యొక్క options A Indira Gandhi, B Sarojini Naidu, C Kalpana Chawla, D Mother Teresa. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి కల్పనా చావ్లా. మీ నాలుగవ ప్రశ్న, పారిస్ ఆఫ్ ఇండియా అని దేనికి పేరు? మీ యొక్క options A Delhi, B Jaipur, C Hyderabad, D Bengaluru. ఈ ప్రశ్నకు సరైన సమాధానం బి జైపూర్. మీ ఐదవ ప్రశ్న, ప్రపంచంలో నదులు లేని దేశం ఏది? మీ యొక్క options A Malaysia, B Nepal, C Bangladesh, D Saudi Arabia. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి సౌదీ అరేబియా. ప్రతిరోజు ఇటువంటి వీడియోలను చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మీ ఆరవ ప్రశ్న, ఢిల్లీ ఎర్రకోటను ఎవరు నిర్మించారు? మీ యొక్క options A Humayun, B Akbar, C Shahjahan, D Sher Shah. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి షాజహాన్. మీ ఏడవ ప్రశ్న, సూర్యుడు ఏ దేశంలో అర్ధరాత్రి ప్రకాశిస్తాడు? మీ యొక్క options A China, B England, C France, D Norway. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి నార్వే. మీ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంలో రక్తపు వర్షం ఎక్కడ కురిసింది? మీ యొక్క options A Kerala, B Karnataka, C Punjab, D Rajasthan.
ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏ కేరళ. మీ తొమ్మిదవ ప్రశ్న, గులాబీ రంగు పాము ఎక్కడ దొరుకుతుంది? మీ యొక్క options A Malaysia, B Singapore, C California, D Bangladesh. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి కాలిఫోర్నియా.
ఈ ప్రశ్న మీకోసమే. మీరంతా ఈ ప్రశ్నకు సమాధానం కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ యొక్క ప్రశ్న,
ఎవరెస్ట్ శిఖరం ఏ దేశంలో ఉంది? మీ యొక్క ఆప్షన్స్ ఏ భారతదేశం, B Bangladesh, C Nepal, D Sri Lanka.
మీ యొక్క సరైన సమాధానం ఏమై ఉంటుందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరంతా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.